మీడియా మిత్రులకు నా నమస్కారం. మిథున్ రెడ్డి గారిని చాలా అక్రమంగా, అన్యాయంగా ఈ కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగినది. ఈ రాష్ట్రంలో మద్యం అక్రమంగా అమ్మేశాడు, అక్రమంగా మద్యాన్ని దోచేశారు అని తప్పుడు కేసులతో సిట్ అనేటువంటి వ్యవస్థ ద్వారాగా మిథున్ రెడ్డి గారిని తప్పుడు ప్రచారంతో, తప్పుడు సాక్ష్యాలతో, తప్పుడు రిపోర్టులతో ఆయన అరెస్ట్ చేయడం జరిగినది. ఎవరైతే ఈ కూటమి పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నారో ఆ ప్రశ్నిస్తున్న వాళ్ళని నోర్లు ముయించేసి మరి శ్రీకృష్ణుడి జన్మస్థలం ఎక్కడికున్నదో అక్కడ పంపించడం జరుగుతుంది. ఎందుచేతనంటే గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని నన్ను ఏదో అరెస్ట్ చేశారు, అందరిని అరెస్ట్ చేసి సెంట్రల్ జైల్లో పెట్టాలి, ఇది నా కోరిక అని అతను కోరికలు తీర్చుకున్నాడు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకి ఏవైతే సంక్షేమాన్ని హామీలు ఇచ్చాడో ఎన్నికల ముందర తొంగలోకి తొక్కేసి ఈవేళ రాక్షస పాలన, ఒక రెడ్ బుక్ అనేటువంటి పిచ్చి బుక్ తో వాళ్ళ కొడుకు నేను రెడ్ బుక్ అనేది రాసుకుంటున్నాను, ఈ రెడ్ బుక్ ద్వారాగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలందరినీ కూడా ఇబ్బంది పెట్టి తప్పుడు కేసులు పెట్టి రెడ్ బుక్ ద్వారాగా రెడ్ బుక్ అనేటువంటి చట్టాన్ని పెట్టుకుని ఆ చట్టం ద్వారాగా పోలీసులతో అణచివేయడానికి తప్ప తప్పుడు కేసులు బనాయించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వెంటే జనం మొక్కవనే దీక్షతో ఉంటారు. ఎందుచేతనంటే ఆయనకి ప్రాణం ఇచ్చేటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఎవరిని వెనకాడేది లేదు. చంద్రబాబు నాయుడు గారు, మీరు అర్థం చేసుకోండి, గమనించండి. ఎందుచేతనంటే మేము ఒకేసారి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా గలమెత్తి తిరగబడితే మీరు ఎక్కడుంటారో తెలీదు, మీరు ఎక్కడుంటారో తెలీదు, మీ పార్టీ నాయకులు ఎక్కడుంటారో తెలీదు. గమనించుకోండి. ఈవేళ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసాం కదని సంకల బాదుకుని సంబరాలు చేసుకుంటున్నారేమో. మా నాయకుడు ఆనిముత్యంలాగా బయటకు వస్తాడు. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒక ప్రశ్న ప్రశ్నిస్తున్నాను, మీరు ఆలోచించండి. ఎలాగంటే మీరు ఎన్ని ఎలక్షన్ రాజకీయాలకు వచ్చే ముందుర 2 ఎకరాల భూ అసామి ఈవేళ లక్షల కోట్ల రూపాయలు ఏ రకంగా సంపాదించారు? అవినీతిగా సంపాదించలేదా? అక్రమంగా మీరు సంపాదించలేదా? అంటే వారు వీరు సంపాదించారు అంటే మీరు అక్రమంగా సంపాదించారు కాబట్టి నాకులాగా అందరూ కూడా అక్రమంగా సంపాదించారని మీరు ప్రతి వ్యక్తి మీద అపవాదు చేస్తున్నారు. ఈవేళ మిథున్ రెడ్డి గారు ఆగర్భ శ్రీమంతుడు, అతను పుట్టినప్పటి నుంచే కోట్లకు అధిపతి ఉన్నటువంటి ధనవంతుడు అతను. అలాంటి వ్యక్తి ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో అవినీతి చేయవలసిన పనేంటి? అతను మద్యం నమ్ముకోవాల్సిన పనేంటి? ఎన్నో పారిశ్రామికవేత్త అతను, ఎన్నో ఇండస్ట్రీలు ఉన్నాయి, గొప్ప గొప్ప దేశాలలో అతనికి మంచి మంచి వ్యాపార సంస్థలు ఉన్నాయి, మంచి మంచి కాంట్రాక్టులు ఉన్నాయి. అవన్నీ చేసుకుంటే కోట్లాది రూపాయలకి అధిపతి అతను. అలాంటిది ఈవేళ ఈ అక్రమముగా మద్యం అమ్ముకోవాల్సిన పని ఏమిచ్చింది ఆయనకి? మీరు అమ్ముతున్నారు ఇవాళ పాఠశాల దగ్గర, అలాగే దేవాలయాల దగ్గర, అలాగనే బడ్డీ కొట్లలోను, కిరాణా కొట్లలోను మంచినీళ్ళు దొరకట్లేదు. కానీ మద్యం మాత్రం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏరు పారులై పారుతుంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో 80,000 ఇవి ఉన్నాయి. ఏమున్నాయి? బెల్ట్ షాపులు ఉన్నాయి. మీరు గమనించండి. ఏదో అనుకున్నారు.
గుడి కింద కింద సామెత ఉన్నది, పైన వెరుపు చూస్తున్నారు చూసుకున్నారు తప్ప కింద ఉన్న నలుపు చూడట్లేదు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు తిరగబడే రోజు వస్తుంది. మీరు ప్రజలు తిరగబడే రోజు వస్తుంది, మీరు గమనించండి. తండ్రి కొడుకులు ఇద్దరినీ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో తరిమేటువంటి రోజు దగ్గర పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. మీరు చూస్తూ ఉంటారు, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా హెలికాప్టర్లు సిద్ధం చేసుకుని మీరు ఏ రాష్ట్రాలకు పారిపోతారో మరి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలే తగిన బుద్ధి చెప్పి తిరగబడి తిరిగి మిమ్మల్ని తరిమి కొట్టే రోజు దగ్గర పడుతుందని మీకు హెచ్చరిస్తున్నాను. ఎందుచేతంటే జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ రాజ్యాంగం మీకు ఉన్నది కదా, భారత రాజ్యాంగం ఉంది, బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ద్వారాగానే ఆ యొక్క చట్టాలన్నింటినీ కూడా అమలు జరిపి ఆనిముత్యం లాగా మిథున్ రెడ్డి గారు బయటకు వస్తారని మేము విశ్వాసం వ్యక్తపరుస్తున్నాం. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కుటుంబం, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అక్రమ కేసులు బనాయించి అన్యాయంగా ఇరికిస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు అని ప్రతి వ్యక్తి భావిస్తున్నాడు. ఇవాళ సోషల్ మీడియా మాధ్యమాలు ఉన్నాయి, మీరు ఏదో అనుకుంటున్నారేమో, కొన్ని సాక్షి టీవీ, అలాగే TV9, NTV ప్రసారాలు నిలిపివేశారు అనుకుంటున్నారు. కానీ సోషల్ మీడియా అనేది ప్రతి వ్యక్తి చేతిలోనూ కూడా ఒక వజ్రాయుధంలా ఉన్నది. మీరు ఆలోచించండి. ఆలోచించి మీరు ఈ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రజలకి సంక్షేమాన్ని అందించేటువంటి విధానం నేర్చుకోండి తప్ప ఈ అణచవేత కక్షపూరితమైనటువంటి ప్రభుత్వం, కక్షపూరితమైనటువంటి విధానాన్ని కొనసాగించవద్దు. మీకు మీరే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి తరఫున ఒక హెచ్చరిక చేస్తాను. ఎందుచేతనంటే నేను వేళ చెప్తున్నాను, పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి ప్రజలు కూడా చూస్తున్నారు. మిథున్ రెడ్డి గారు నిన్న అన్యాయంగా అరెస్ట్ చేయడం కూడా చాలా దారుణం. అందుకని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ విషయంలో.